సహోదరులు భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించువానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను. ప్రకటన 3:21. పరిశుద్ధ స్థలము భూలోకంలో సంఘమునకున్న కర్తవ్యమును గూర్చి మాట్లాడును. అతి పరిశుద్ధ స్థలము సంఘమునకున్న పరలోకపు కర్తవ్యమును చూపును. ఇది క్రీస్తు సంఘమునకున్న రెండంతల బాధ్యత. మనము ఈ లోకములో కొన్ని బాధ్యతలను నిర్వహించవలెను. అదే సమయంలో పరలోక సంబంధమైన బాధ్యతలు కూడా మనకు గలవు. ఈ రెండును కలిసిపోవలెను. కొందరు భూలోక విషయములనే మనస్కరించుతూ పరలోకమునకు సంబంధించిన వాటిని మరచి ఉన్నారు. మరికొందరు పరలోక సంగతుల యందే పనిగలిగి భూలోక సంగతులను మరచి ఉన్నారు. ఈ లోకంలో మనకి ఇవ్వబడిన బాధ్యతలను నమ్మకంగా నిర్వర్తించి ఎదుర్కొన్న ప్రతి కష్టమును జయించినచో మనము కూడా ఆయనతో పాటు ఆయన సింహాసనం మీద ఆసీనులమగుదుము.